విద్యార్థి సంఘాల గొంతు నొక్కి జీవోను ఉపసంహరించుకోవాలని వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు అశ్రిత్ రెడ్డి కోరారు. ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తుందన్న విషయం అందరికీ తెలిసిందే అన్నారు. అందులో భాగంగా విద్యార్థి సంఘాలను స్కూళ్లు, జూనియర్ కాలేజీల్లోకి ప్రవేశించడం నిషేధమని ఒక అరాచకపు జీవోను తీసుకురావడం జరిగిందని, ఈ కూటమి ప్రభుత్వం కేవలం కొన్ని బడా కార్పొరేట్ యాజమాన్యాలకు కొమ్ము కాయటానికి విద్యార్థుల పట్ల, వారి తల్లిదండ్రుల పట్ల వీరు చేస్తున్న దౌర్జన్యాలు విద్యార్థి సంఘాలు ప్రశ్నిస్తున్నాయని ముఖ్య ఉద్దేశంతోనే ఈ జీవోతో వారి గొంతు నొక్కేయటం జరుగుతుందని ఆయన తెలియజేశారు.
రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఈనాటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇందులో భాగంగా విద్యార్థి సంఘాలని స్కూళ్ళు మరియు జూనియర్ కాలేజీల లోపలికి ప్రవేశించకుండా నిషేధించడం అనేది చాలా హేయమైన చర్య. దానికి సంబంధించి ఒక జీవో తీసుకురావడం, త్వరితగతిన దానికి సంబంధించిన ఒక సర్కులర్ని రిలీజ్ చేయడం అనేది చాలా సిగ్గుమాలిన చర్యగా ఈరోజు వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం కేవలం కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలు, విద్యా సంస్థల యాజమాన్యం పట్ల వారి పట్ల కొమ్ము కాయడం, అదేవిధంగా విద్యార్థుల పట్ల, విద్యార్థుల తల్లిదండ్రుల పట్ల వీళ్ళ దౌర్జన్యాల్ని విద్యార్థి సంఘాలు వేలెత్తి చూపిస్తున్నాయనే కారణంతో ఈరోజు విద్యార్థి సంఘాలన్నింటినీ కూడా ఆ స్కూళ్ళు కావచ్చు, జూనియర్ కాలేజీల లోపలికి రానివ్వకుండా ఈరోజు అడ్డుకోవడానికి ఒక అరాచకపు జీవోని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఇది కేవలం మంత్రి నారాయణ గారికి సంబంధించినటువంటి నారాయణ విద్యా సంస్థలుకి కొమ్ము కాసే విధంగా, వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా అక్కడ జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు కావచ్చు, అక్కడ జరుగుతున్నటువంటి విద్యా విద్యార్థుల పట్ల దూషణలు కావచ్చు, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులను దోచుకునే విధానం కావచ్చు, వీటిలన్నింటినీ ఎక్కడ బయటపడతాయో, విద్యార్థి సంఘాలు ఎక్కడ వేలెత్తి చూపిస్తాయో, వాళ్ళ గళాన్ని వినిపిస్తాయో అనే ఒక కేవలం ఒక ముఖ్య ఉద్దేశంతో అది తొక్కేయాలి, విద్యార్థి సంఘాల గొంతు నొక్కేయాలి అనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు మంత్రి నారాయణ గారు షాడో సీఎం అయినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి అండదండలతోటి ఈరోజు ఈ జీవోని తీసుకురావడం జరిగింది. ఇక్కడ మన
వీళ్ళు చట్టం తెచ్చారో, ఈరోజు వీళ్ళు ఏదైతే జియోని తెచ్చారో అది విద్యార్థి సంఘాలు ఏవి కూడా, దాతలు ఎవరు కూడా గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, దాని లోపలికి వెళ్ళకూడదని చెప్పి ఈరోజు ఈ యొక్క సర్క్యులర్ని వీళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఇదే విధంగా మీరు చేస్తే విద్యార్థి ఒక సమస్యలు, విద్యార్థి ఒక ప్రాబ్లమ్స్ ఒక తల్లిదండ్రులు కానీ మేనేజ్మెంట్ కానీ వాళ్ళు తెలుపుకోలేరు. ఒకే ఒక సంఘాన్ని తెలుపుకుంటారంటే అది విద్యార్థి సంఘాలు. ఆ విద్యార్థి సంఘాలనే మీరు కాలేజ్ లోపలికి, స్కూల్ లోపలికి రానికుండా చేస్తే వాళ్ళ ఒక సమస్యలకి పరిష్కారం మీరేదైనా టీం పెడతారా? మీరేమైనా చేయగలుగుతారా? ఈ రోజు దాకా కూడా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా కాలేజీలో కానీ స్కూల్లో కానీ ప్రతి ఒక్క సమస్య మీద గొంతెత్తేది ఒక్క విద్యార్థి సంఘాలు మాత్రమే. ఈ ఒక విద్యార్థి సంఘాలు మీరు కాలేజీ దాకా స్కూల్ దాకా పోనివ్వట్లేదంటే మీరు ఒక చేస్తున్న ఒక అరాచకాలు కానీ, మీరు ఒక ఫీజుల ద్వారా మీరు పెడుతున్న ప్రెజర్ కానీ, మేము చూసాం నారాయణ కాలేజీలో బిల్డింగ్ కాలేజ్ క్లాస్ రూమ్లోంచి బయటికి వచ్చి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. మీరు ఇటువంటివన్నీ ప్రపంచానికి కానీ సమాజానికి కానీ తెలియకుండా దాచడానికి ఇవన్నీ తెస్తున్నారా? ఒక మీరు.